రోజు ఇరవై ఏడు డివిజన్ పూర్తి స్థాయిలో డోర్ టు డోర్ క్యాంప్ పూర్తయింది. గతంలో మేముతో మాతో పాటు మహిళలు పది మంది డోర్ టు డోర్ తిరిగి ఇచ్చినారు. మేము ఇంటింటికి పోయినప్పుడు ఈ మహిళలు మాకు ఇవ్వటం జరిగిందని చెప్పడం కూడా జరిగింది. ప్రతి ఒక్క ఓటరు నూటికి ఎనభై ఐదు పర్సెంట్ ఓటర్స్ అనుకూలంగా ఆ పాంప్లెట్ చూస్తానే స్పందిస్తున్నారు. మేము జగన్కే వేస్తాం ఓటు, జగన్మోహన్ రెడ్డి గారిని మేము ముఖ్యమంత్రిగా చూస్తామని. అదేవిధంగా మేము ఇంటింటి ప్రచారంలో ప్రతి ఒక్క ఓటు ఎంపీ అభ్యర్థి అయినటువంటి విజయసాయిరెడ్డి గారు, ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి వేసి అఖండ విజయం చేకూర్చమని మేము అందరం ఇరవై ఏడు డివిజన్ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా కలిసి తిరగటం జరిగింది. వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది, గతంలో చెప్పాం. ఆ సమస్యల్ని రోడ్లు పగలగొట్టిన రోడ్లన్నీ అసంపూర్తిగా ఉన్నాయి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై పర్సెంట్ పూర్తి చేశాం.
ఈరోజు ఇరవై ఏడవ డివిజన్లోని రెవెన్యూ కాలనీ, పోలీస్ కాలనీ ఈరోజు డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయడం జరిగింది. ప్రతి ఇంటికి పోయి విజయసాయి రెడ్డికి, అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని చెప్పి ప్రతి ఒక్కరిని అభ్యర్థించడం జరిగింది. ప్రతి ఒక్క ఓటరు వాళ్ళకు అండగా ఉంటామని చెప్పి వాళ్ళకు అండగా ఉంటామని చెప్పి వాళ్ళకు ఓటేస్తాము, భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ కాలనీ ప్రజలు కూడా విజ్ఞప్తి ఏంటంటే భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయిన్ లో భాగంగా ఇరవై ఏడవ వార్డులో మన సన్నపురెడ్డి పెంచలరెడ్డి గారు నగరాధ్యక్షుల వారి ఆధ్వర్యంలో మరియు వాళ్ళ సోదరుడైనటువంటి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో అనేక మంది కార్యకర్తలు, మహిళలు మరి ఇటీవల గత గత పదిహేను రోజులుగా స్వచ్ఛందంగా కదిలి వచ్చి వార్డులోని ప్రతి గృహానికి వెళ్ళి ప్రతి కుటుంబంలో ఉన్న వారందరినీ కూడా గత ఐదు సంవత్సరాలుగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అయితేనే, అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, ఇటీవల కాలంలో ఈ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత మరి ఇరవై ఏడు వార్డులో ప్రత్యేకంగా ప్రతి సందులో, ప్రతి వీధిలో రోడ్లు, డ్రైన్స్ ఏ విధంగా మొదలుపెట్టి వేగవంతంగా పూర్తి చేశారో, మరి ఆయన పట్ల ఉన్న అభివృద్ధి అంటే ఆదాల, ఆదాల అంటే అభివృద్ధి అనేటువంటి నమ్మకం ఏదైతే ఈ నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాలో ఉందో ఆ ఆ కోణంలో మరి ఓటర్స్ అంతా కూడా, ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు ఓట్లు విజయసాయి రెడ్డి గారికి, ఆదాల ప్రభాకర్ రెడ్డి వేయడానికి మరి ముందుకు వస్తూ, మరి మేము ఎక్కడ వెళ్ళినా సుబ్బారెడ్డి గారు కానీ, పెంచిరెడ్డి గారు కానీ, మిగతా నాయకులు శనమస్తాన్ రెడ్డి గారు కానీ, సురేందర్ రెడ్డి గారు కానీ, రమారెడ్డి గారు కానీ, మన మహిళా తల్లులందరూ కూడా ముందుకు పోయినప్పుడు స్వాగతించి చెప్పడం జరుగుతూ ఉంది.
పోలీస్ కాలనీ, రెవెన్యూ కాలనీ.
ఈ స్పందన గత అనేక ఎన్నికల్లో మేము పనిచేస్తున్నాం, కానీ ఇంత పెద్ద ఎత్తున ఒక ఐదేళ్ళు ప్రభుత్వం గుర్తింపులో ప్రజల్లో ఉన్న తర్వాత కూడా ఇంత స్పందన స్వాగతిస్తున్నారంటే మరి ఈ ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు కేవలం గ్లోబల్ ప్రచారాలు మాత్రమే. ఈ రోజు తిరిగి మళ్ళా నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదికి పది సీట్లు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు ఎంపీ సీట్లు కూడా గెలవబోతున్నాయి. మరి ఈ దుర్మార్గమైనటువంటి ఇటీవల విజయవాడ క్యాంపులో ఉన్నటువంటి బస్సు యాత్రలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన దుర్మార్గంగా రాయితో దాడి చేసి చంపాలని కుట్ర చేశారో ఆ కుట్ర చేసి వాళ్ళు విఫలమైన తర్వాత దాన్ని తప్పించుకోవడం కోసం ఆయనే జయించుకున్నటువంటి ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మడం లేదు, తిప్పి కొడుతున్నారు. ఎవరు ఎన్ని కూటం కట్టినా అతుకులు బొంతలాగా వచ్చినా రాబోయే శ్రీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమని ఈ door door to door campaign లో మాకు అర్థమవుతా ఉంది. ప్రజలంతా కూడా ఈ పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో సహకరించి పెద్ద మెజార్టీతో గెలిపించాలని మీ మీడియా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.